Hi friends, welcome to mydreamsworld. Sanjay T V చూడటంలో మునిగిపోయాడు. సంయు బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఒక ఇరవై నిమిషాల తర్వాత సంజయ్కి మంచి అరోమా స్మెల్స్ వస్తున్నాయి. ఈ ఫ్లేవర్ మన పాప వాడే డియో స్మెల్ లాగా ఉందే అనుకున్నాడు. కరెక్ట్గా కరెంటు పోయింది. ఐదు నిమిషాలైనా రాలేదు. షిట్, లగ్జరియస్ లైఫ్కి అలవాటు పడి ఇలా ఉండటం చాలా కష్టమే అంటూ ఫోన్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేశాడు. హాల్లోకి క్యాండల్ వెలుగు వచ్చింది. మన పాప దాన్ని అక్కడ టీపై మీద పెట్టింది. సంజయ్ ఫోన్ చూస్తూ ముక్కుకి మల్లెపూల వాసన తగలగానే కళ్ళెత్తి చూశాడు. అంతే, ఫ్రీజ్. వైట్ కలర్ శారీ, అది కూడా నడుము కనబడుతూ, తలలో మల్లెపూలు. సంజయ్ గడికి సౌండ్ రావటం లేదు. ఇప్పుడే స్నానం చేసి వచ్చా, ఇక్కడుంటే చెమటతో స్నానం చేయాలి, దీనికంటే బాల్కనీలో కూర్చుంటే బెటర్ అనుకుంటూ వెళ్ళిపోయింది. సంజయ్కి సంయుని అలా చూసేసరికి మైండ్ పోయింది. చెమటలు పట్టాయి. ఏంటిది, ఎందుకు ఇలా రెడీ అయింది? నన్ను కావాలని రెచ్చగొడుతోంది. బాల్కనీలో కూర్చుంటున్నా అని పెద్దగా ఎందుకు అన్నది? అంటే నన్ను రమ్మనా? సంజయ్ ఇక్కడ ఎంత భారీ అయినా పడిపోను అనుకుంటూ అక్కడే కూర్చున్నాడు. ఉక్కపోస్తోంది అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళేసరికి సంయు ఊయల్లో పడుకుని ఫోన్ చూస్తోంది. ఆ రోజు పౌర్ణమి అవ్వటంతో బాల్కనీ అంతా వెన్నెల పరుచుకుంది. సంజయ్ తనను చూస్తూ చైర్లో కూర్చున్నాడు. వచ్చావా? చెప్తా నీ సంగతి. ఇక్కడ ఏదో పోనీలే అని తగ్గితే యాటిట్యూడ్ చూపిస్తావా? సంజయ్ దొంగ చూపులు చూస్తున్నాడు. కళ్ళు సంయు వైపుకి లాగుతుంటే మనసు మాత్రం వద్దు అంటోంది. కళ్ళు మాత్రం సంయు నడుమునే చూస్తున్నాయి. వెన్నెల వెలుగులో సన్నని నడుము, సిల్వర్ ఇంకా వైట్ కొంచెం గులాబీ రేకులు కలిపిన అదో రొమాంటిక్ కలర్లో మెరుస్తోంది. అప్పుడే పాట పెట్టింది సంయు కావాలని. మీరే పాడేసుకోండబ్బా. ఓయ్, ఏంటా పాట? సంయు పాస్ నొక్కి సైడ్కి తిరిగింది. ఓ వచ్చావా? నా ఫోన్ నా ఇష్టం, ఏంటి నీ ఇష్టం అంటూ మళ్ళీ చూపులు వెళ్ళిపోతున్నాయి. కరెంటు వచ్చింది. సంయు లోపలికి వెళ్ళిపోయింది. అమ్మయ్యా, లోపలికి వెళ్ళింది, నేను సేఫ్ అనుకుంటూ ఉయ్యాలో పడుకున్నాడు. పాపం, ఎంత వద్దనుకున్నా సంయు రూపమే కళ్ళలో మెదులుతోంది. కళ్ళు, రే సంజయ్, దేవుడు నన్నెందుకు ఇచ్చాడు? అందం చూడటానికే. ఏంటి కళ్ళు కూడా మాట్లాడతాయా? మనసు, వద్దురా, తను ఇంకా తన తప్పు ఒప్పుకోలే, సారీ చెప్పలేదు. కళ్ళు, నిన్నేమీ వెళ్ళి తనకు దగ్గరవ్వమంటం లేదు, జస్ట్ చూడమంటున్నా. మనసు, ఏంటి చూసేది? నాలుగేళ్ల నుంచి చూడకపోయినా బాగానే ఉన్నావుగా. ఎక్కడ బాగున్నావు? ఈ నాలుగు సంవత్సరాలలో ఎన్నిసార్లు నీ ఫోన్లో మీ ఇద్దరి ఫోటోలు, తన నడుము చూస్తూ నీ చేత్తో నిమరటం. అవును, నిమిరాను చాలాసార్లు. అయ్య బాబోయ్, ఆపండి, నేను వెళ్ళను అని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. నువ్వు నన్ను మూసినా నేను చెప్పేది చెప్తా. తను నీ భార్య, చూస్తే తప్పులేదు, వెళ్ళు.
మనోడు లేచి లోపలికి వెళ్ళాడు. సంయు బెడ్ మీద పడుకుని ఉంది. కళ్ళు మూసుకుంటూ వెళ్ళి సైలెంట్గా పడుకున్నాడు. సంయు కావాలని మళ్ళీ పాట స్టార్ట్ చేసింది. సంజయ్ లేచి, ఏయ్ నువ్వు కావాలని ఇలా రెడీ అయ్యావు కదా అన్నాడు యమ సీరియస్గా. సంయు సాంగ్ ఆపి, ఇలా అంటే అదే వైట్ శారీ, తలలో మల్లెపూలు, కొంచెం అది కవర్ చెయ్యి అంటున్నాడు నడుము చూస్తూ. ఏది? అదే ఆ నడుము. ఇందాక ఏమన్నావు? బుద్ధి తక్కువై అన్నాను అని చెంపలు వాయించుకున్నాడు. మర్యాదగా సారీ చెప్పు. నేను చెప్పను. అయితే నా ఇల్లు, నా రూమ్, నా శారీ నా ఇష్టం అంటూ చీర కొంగు జరిపింది. సా సా అంటూ చూపు తిప్పడం లేదు. ఏంటి సా సా ఆ చూపులేంటి? సారీ అనేసి కింద పడుకున్నాడు. అహహహా, ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు, that is సంయు అంటూ దుప్పటి ఫుల్గా ముసుగు వేసుకుని బజ్జుంది. ఇంకెప్పుడు కళ్ళ మాట వినకూడదు అంటూ పడుకున్నాడు. నిద్ర పట్టడం లేదు. కొన్నేళ్ల క్రితం సేమ్ ప్లేస్, ఇద్దరం ఎన్ని మెమరీస్ షేర్ చేసుకున్నాం. అసలు ఆ నడుము ఇంకోసారి చూస్తే నా వల్ల కాదు, వద్దు నేనేమి చూడలేదు అనుకుంటూ నిద్రలోకి బలవంతంగా వెళ్ళాడు. ఒకరోజు ఈవినింగ్ నైనా సంజయ్ వాళ్ళ ఫ్లాట్ నుంచి లిఫ్ట్ దిగి వస్తోంది. కరెక్ట్గా అదే టైంకి హరి వచ్చాడు. నైనా కోపంగా చూస్తూ నీతో మాట్లాడాలి అన్నది. నాతోనా? ఏం మాట్లాడతావు? నువ్వే కదా నా ఫోన్ కొట్టేశావు. అవును, అయితే ఏంటిప్పుడు? ఎంత ధైర్యం నీకు, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా. ఓ అవునా, ఒకసారి ఇటు చూడు అంటూ వీడియో చూపించాడు. అందులో మన ఫుడ్డీ పాప ఎవరిదో పెళ్ళిలో కప్స్లో ఉన్న రసమలాలు టక్కు టక్కున తింటోంది. హరి నవ్వుతూ, నువ్వు కంప్లైంట్ ఇచ్చుకో, నేను ఈ వీడియోని యూట్యూబ్లో పెడతా. ఏయ్, నా ఫోన్లో నుంచి షేర్ చేసుకున్నావా? సిగ్గు లేదు. ఇంకేం షేర్ చేసుకున్నావో తీయరా దొంగ సచ్చినోడా. నువ్వు ముందు ఆ నోటి దుల తగ్గించుకో, లేకపోతే పళ్ళు రాలగొడతా. ఏంట్రా నువ్వు రాలకొట్టేది అంటూ ఒక్క తోపు తోసింది. కింద పడ్డాడు. నైనా నవ్వుతూ నాతో పెట్టుకోకు అంటూ వెళ్ళిపోయింది. హరి లేచి, ఆ రోజెందుకు నవ్వావు? ఆ రోజే కాదు, మీ సార్ మా మేడంని ఏదైనా అంటున్నప్పుడెల్లా నవ్వుతూనే ఉంటావు, అందుకే అలా చేశా. మీ సార్ నీకు ఓ పనిష్మెంట్ ఇస్తారని తెలుసు. ఏంట్రా ఫోన్ కొట్టేసింది కాక నన్నే బ్లేమ్ చేస్తున్నావు నిన్ను అంటూ దగ్గరకు వచ్చింది. హరి తన చేతులు వెనక్కి లాగి గట్టిగా పట్టుకున్నాడు. నైనా ఎంత లాక్కున్నా వదలటం లేదు. హరి నవ్వుతూ, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తింటూ పిండి మర ఆడించినట్లు నోరు ఆడిస్తూనే ఉంటావు, వదిలించుకో.
ఇంతేనా నీ బలం అనేసరికి నైనా కాలుతో హరి కాల్ని గట్టిగా తొక్కింది. హరి చేయి వదిలేశాడు. నాతో పెట్టుకోకు, ఉండు, ఇదంతా నా ఫోన్లో రికార్డ్ చేశా అంటూ ఫోన్ చూపించింది. మా సార్కి చూపించి నీ సంగతి మీ మేడం సంగతి తేలుస్తా అంటూ లిఫ్ట్లోకి వెళ్ళి డోర్ వేయబోయింది. నువ్వేంటే మా మేడం సంగతి చెప్పేది అంటూ లిఫ్ట్లోకి వెళ్ళి తనని డోర్కి లాక్ చేశాడు. మర్యాదగా ఫోన్ ఇస్తావా లేదా? నేను ఇవ్వను. సరే అంటూ తనకు దగ్గరగా వచ్చాడు. నైనా కళ్ళు మూసుకుని నాకు పెళ్లి కుదిరింది, నన్నేం చేయకు అన్నది. నాకెందుకు చెప్తున్నావు? కొంపదీసి నిన్ను చిచి అంత లేదు కానీ అంటూ ఫోన్ లాక్కుని చూశాడు. ఏ వీడియోనూ లేదు. ఈలోపు లిఫ్ట్లోకి ఇద్దరు లేడీస్ ఎక్కారు. లిఫ్ట్ పైకి వెళ్ళి ఆగింది. వాళ్ళు దిగగానే హరి, ఏం వీడియో లేదు కదా అంటే భయపెట్టాలనా అంటూ నైనా జుట్టు గట్టిగా లాగాడు. కరెక్ట్గా అప్పుడే సంయు స్వాతి కిందకి రావడానికి లిఫ్ట్ దగ్గరకు వచ్చారు. సంయు హరి అలా చేయడం చూసి, స్వాతి నువ్వు కింద వెయిట్ చేయి అని వాళ్ళిద్దరి వంక కోపంగా చూస్తూ లోపలికి రండి అన్నది. వాళ్ళిద్దరూ సంయు వెనకే వచ్చారు. సంయు హరితో, ఏం చేస్తున్నావు? ఆడపిల్లతో అలాగేనా బిహేవ్ చేసేది? సే సారీ టు హర్ అన్నది చేతులు కట్టుకుంటూ. నైనా షాక్. అది కాదు మేడం, ఇది చాలా ఓవర్ చేస్తోంది అందుకే. మైండ్ your language, ఆడపిల్లను పట్టుకుని అది ఇది అంటూ ముందు తనకు సారీ చెప్పు. సారీ. నైనా నవ్వింది. సంయు తనతో, ఏంటి నవ్వుతున్నావు? సారీ చెప్పాడు కదా అని తనని తక్కువ చేసి మాట్లాడకు. మీ ఇద్దరు ఏమనుకుంటున్నారు? అంత చదువుకొని ఇంత పెద్ద ఉద్యోగాలు చేస్తూ చిన్న పిల్లల లిఫ్ట్లో కొట్టుకోవడమేంటి? ఇంక నువ్వు వెళ్ళు అంటూ నైనా వైపు చూసింది. నైనా వెళ్ళాక హరి, తన ఫోన్ నువ్వే కదా కొట్టేసింది, నువ్వే కదా అని అడిగేసరికి తను తలదించుకున్నాడు. అలా తల ఎప్పుడు దించుతారో తెలుసా? చేయబోయే పని తప్పు అని తెలిసినా చేసేవాళ్ళు అంతే కదా అన్నది సీరియస్గా. Sorry madam. ఏంటి సారీ? ఈ మధ్య నీకు దూకుడు ఎక్కువైందని విన్నా, కంట్రోల్లో ఉండు. ఫోన్ తన మీద కోపంతో తీసుకున్నా కానీ జాగ్రత్తగానే ఉంచా మేడం, అందులో నుండి ఏ ఇన్ఫర్మేషన్ చూడలేదు. Hari, are you mad? కోపం ఎందుకు వచ్చినా కానీ ఆ పని ఏంటి? అందులో సంజయ్ గారి పర్సనల్ ఇన్ఫో ఉంటుందని తెలీదా? తనకి ఏమైనా ఇబ్బంది కలిగితే ప్రత్యక్షంగా నువ్వు కారణమైతే పరోక్షంగా నేను కూడా. ఇంకెప్పుడు అలాంటి యూజ్లెస్ పనులు చేయకు, వెళ్ళు అన్నది కోపంగా. హరి కామ్గా కిందకి వచ్చాడు. నైనా తన బైక్ దగ్గర నిలబడి ఉంది. హరిని చూసి పళ్ళికిలిస్తూ, బాగా అయ్యిందా అయ్యగారికి? I'm sorry నైనా, ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను అనేసి బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఫుడ్డీ పాప నోరు తెరిచింది.
ఆ రోజే ఆది వాళ్ళ హాస్పిటల్లో వార్షికోత్సవం. చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆది వాళ్ళ నాన్నని బలవంతంగా ఒప్పించాడు బోనస్ల గురించి. ఆయన ముందు గొడవ పడ్డా తరువాత సరే అన్నాడు. అయితే అదే రోజు ఇంకో బ్లాక్ ఓపెనింగ్. అది అన్ని అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ వీఐపీల కోసం కట్టారు. ఆది ఎవరిని పిలవాలి ఓపెనింగ్కి అనే ఛాన్స్ జననీకే వదిలేశాడు. జనని దగ్గరుండి అన్నీ చూసుకుంటోంది. ఫంక్షన్ స్టార్ట్ అయింది. Mahender and family, Kalyan and family వచ్చారు. ఫంక్షన్కి వచ్చిన గెస్ట్స్, హాస్పిటల్ స్టాఫ్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో అంతా ఉత్సాహంగా కనబడుతోంది. జనని శారీలో ఏంజెల్లాగా తయారై వచ్చింది. స్టేజ్ మీదకు వచ్చి మైక్ తీసుకుని may I have your attention please అనగానే అందరూ సైలెంట్ అయ్యారు. స్టేజ్ మీద వరుసగా చైర్స్ వేసి ఉన్నాయి. మా హాస్పిటల్ వార్షికోత్సవానికి వచ్చిన వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మా హాస్పిటల్లో ఆర్ బ్లాక్ ఓపెనింగ్. దాని ఓపెనింగ్కి వచ్చే వీఐపీ ఎవరు అనేది హైడ్ చేశాం, బట్ రివీల్ చేయాల్సిన టైం వచ్చింది. ముందు స్టేజ్ మీదకి రావాల్సిందిగా అంటూ కొంతమంది గెస్ట్ని పిలిచింది. ఆది వాళ్ళ ఫాదర్ కూడా స్టేజ్ మీదకు వచ్చారు. ఒక పది నిమిషాల తర్వాత జనని ఆ గెస్ట్ వచ్చారు. He is mister Sanjay, ఇవాళ top most star cricketer, welcome Sanjay అనగానే సంజయ్ వచ్చాడు. అంతే, అందరూ పెద్దగా చప్పట్లు కొట్టడం స్టార్ట్ చేశాడు. ఆది దగ్గర ఉండి మరీ తనకి welcome చెప్తూ స్టేజ్ మీదకు తీసుకొచ్చాడు. మహేందర్, కళ్యాణ్, ఆది వాళ్ళ ఫాదర్ నోరు వెళ్ళబెట్టారు. సంజయ్ స్టైల్గా వచ్చి చైర్లో కూర్చున్నాడు. అసలు ఈ జనని ఆదిని ఎలా ఒప్పించిందో చూద్దాం రండి. ఫంక్షన్ ఇంకో మూడు రోజులు ఉంది అనగా హాస్పిటల్లో ఆది చాంబర్లో తను ఏదో పనిలో ఉండగా జనని డోర్ తీసుకుని వచ్చి ఎదురుగా కూర్చుంది. ఆది వర్క్ ఆపేసి, ఏంటి బేబీ ఇలా వచ్చావు? జనని రెండు చేతులు గడ్డం కింద పెట్టి, ఏం రాకూడదా? నిన్ను చూడాలనిపించింది వచ్చా. హే అలా అని కాదు, నువ్వెప్పుడు రావు కదా, అందుకే అలా అడిగా. లంచ్ టైం అయ్యింది, నాకు ఫుల్ ఆకలి వేస్తోంది బేబీ అనగానే ఆది, అదేంటి నువ్వు ఈ పాటికి లంచ్ చేసేస్తావుగా? అది ఇది వరకు, బట్ ఇప్పుడు అలా కాదు, మనం బయటకు వెళ్దాం. ఆది ఆశ్చర్యంగా, ఓయ్ నువ్వు మీ ఇంటి భోజనం తప్ప ఏది తినవు కదా. అబ్బా అయితే ఏంటి ఇప్పుడు బయటకు రావు అంతేనా అని లేచింది సీరియస్గా. ఆది కూడా లేచి, జున్ను ప్లీజ్, కోపం దేనికి? నేను ఎన్నిసార్లు పిలిచాను నిన్ను లంచ్ బయట చేద్దాం రమ్మని, ఎప్పుడైనా వచ్చావా? అదేమంటే మా ఇంటి వంటే తింటా, బయట ఫుడ్ తినను అని చెప్పేదానివి. నేను చెప్పానుగా బుజ్జి, నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో అర్థమయ్యింది అని, అందుకే నీ చుట్టూ తిరుగుతున్నా అంటూ ఆది క్రాఫ్ చెరిపి బుగ్గలు లాగింది. సరే పదా అంటూ ఇద్దరు చేతుల్లో చేతులు వేసుకుని బయటకు వచ్చారు. రెస్టారెంట్లో లంచ్ చేస్తూ, అవును ఆర్ బ్లాక్ ఓపెనింగ్కి ఎవరిని పిలవాలని డిసైడ్ అయ్యావు? ఏముంది, ఏ పొలిటీషియనో సైంటిస్ట్నో పిలుద్దాం.
నిజంగా మీ డాడీ నిన్ను ముద్దపప్పులా పెంచారు. నీతో ఎలాగో ఏంటో అని ఫోర్కుతో మంచూరియా కొరికింది. ఏ ఎందుకు అలా అంటున్నావు? లేకపోతే మీ డాడీ అంటే ఓల్డ్ జనరేషన్ కాబట్టి అలా అనుకోవడంలో తప్పు లేదు, బట్ నువ్వు అని వాటర్ తాగింది. ఇదంతా ఎందుకు? ఎవరిని పిలవాలో చెప్పు. వాళ్ళు వస్తే అందరూ షాక్ అవ్వాలి, ఫుల్ మీడియా అంతా మన వైపే చూడాలి, తన ఫాలోవర్స్ అంతా మన హాస్పిటల్ గురించే డిస్కస్ చేసుకోవాలి. అలా మన హాస్పిటల్ పబ్లిసిటీ పెరుగుతుంది. అలా జరగాలి అంటే యంగ్ అండ్ ఎనర్జెటిక్ స్టార్ కావాలి. అలా ఎవరున్నారు? పోనీ అంటూ ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పాడు. అనగానే పోనీ నువ్వే చెప్పు ఎవరిని పిలవాలో. నేను ఒకళ్ళని అనుకుంటున్నా, మరి చెప్తే నువ్వు ఏమంటావో అండ్ నా గురించి కూడా మిస్అండర్స్టాండ్ చేసుకునే అవకాశం ఉంది. ముందు నువ్వైతే చెప్పరాదు అంటూ ఫింగర్ బౌల్ యూజ్ చేశాడు. ఇంకెవరు, తన ఫ్యాన్స్ ఓ ఊపు ఊపుతున్న సంజయ్. సంజయ్ గాడా అంటూ నోరు తెరిచాడు. కానే కాదు, సంజయ్. ఎహే ఇద్దరు ఒకటేగా, సంజయ్ గాడేగా స్టార్ క్రికెటర్ సంజయ్. నేను చెప్పేది మా చెల్లి హస్బెండ్ సంజయ్ కాదు, క్రికెటర్ సంజయ్. ఓయ్ నీకేదో అయ్యింది, కొంపతీసి తిన్న ఫుడ్కి మైండ్ పోయిందా అని నవ్వాడు. ఏడ్చావులే గాని నేను చెప్పేది ఏమిటంటే సంజయ్ అంటే సంయుకి భర్త మాత్రమే. అప్పుడు నువ్వు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆహ్వానించి రావాలి. అతను మనల్ని అవమానించవచ్చు, రానని చెప్పొచ్చు. సో చుట్టరికాలు కలుపుకోవడం ఇవన్నీ మనకు వద్దు. మనం అఫీషియల్గా పిలుద్దాం. అంటే ఫోన్ ద్వారానా? జస్ట్ తను క్రికెటర్ మాత్రమే, ఎంత అడుగుతాడో ఇచ్చేద్దాం. మనకి కావాల్సింది ట్రెండ్లో ఉన్న సెలబ్రిటీ కాదు, ట్రెండ్ సెట్ చేసే celebrity. One and only Sanjay. ఏమంటావు అని అడిగింది. జున్ను what a brain, కానీ నేను పిలిస్తే అతను వస్తాడంటావా అని అడిగాడు అనుమానంగా. ఎందుకు రాడు, కానీ అడిగే పద్ధతి అంటూ ఒకటి ఉంటుంది అంటూ ఏదో చెప్పింది. ఓకే, బట్ కొంచెం టెన్షన్గా ఉంది, ఏమంటాడు, ఎంతైనా వీఐపీ కదా ఇప్పుడు. మేహూనా అంటూ సంజయ్ నెంబర్కి కాల్ చేసింది. లిఫ్ట్ చేయలేదు. సరే పద, తను షూటింగ్లో ఉండి ఉంటాడు, సరే అని నడిచింది. ఇద్దరు కార్ ఎక్కే టైంకి call from Sanjay. Janani lift చేసి, hi Sanjay, how are you? Okay, నువ్వు ఫ్రీగా ఉన్నావా? ఏం లేదు, నీకు ఆది తెలుసు కదా, నా ఫియాన్సీ, తను మాట్లాడతారు, ఇవ్వనా? జనని ఆదికి ఫోన్ ఇచ్చింది. Hi Sanju, how are you? Call me Sanjay. Oh sorry Sanjay, నువ్వు సారీ, మీతో కొంచెం మాట్లాడాలి. అరే అందుకేగా కాల్ చేసావు, మాట్లాడు.
మా హాస్పిటల్లో బ్లాక్ ఒకటి కొత్తగా కన్స్ట్రక్ట్ చేశాము. దాని ఓపెనింగ్కి మీలాంటి young and energetic with the most talented పర్సన్తో open చేయించాలి. డాక్టర్ బాబు కొంచెం తట్టుకో. ఏంటి అంత భయంకరంగా పొగిడితే కానీ నేను రానని చెప్పిందా జనని? అబ్బే అదేం లేదు, ఉన్న నిజమేగా చెప్పాను. ఎప్పుడు ఇంతకీ? ఇంకో త్రీ డేస్ తర్వాత సాటర్డే. ఏ టైంకి? మీకు ఏ టైంకి కుదిరితే ఆ టైంకి. సరే, మా పిఏ మీకు కాల్ చేస్తారు. మీరు ఎంత అమౌంట్ ఇమ్మంటారో అవన్నీ మా పిఏ మాట్లాడతారు అంటూ ఫోన్ పెట్టేశాడు. ఏమన్నాడు? డీటెయిల్స్ మాత్రం అడిగాడు, కానీ వస్తానని చెప్పలేదు, అలా అని రానని చెప్పలేదు. చూద్దాం, కానీ ఒక్కటి, తను వచ్చినా మనం పర్సనల్స్కి వెళ్ళొద్దు. He is only our chief guest. And ఇంకో విషయం, తను ఒప్పుకుంటే మనం ఎవరికి చెప్పొద్దు. అయ్యో అలా ఎలా? అసలు ఇన్విటేషన్స్లో నేమ్ లేకపోతే ఎలా? నేమ్ బదులు ట్రెండ్ సెట్టర్ అని పెట్టు, ఇంకా చూడు అందరూ ఓ తెగ ఇంట్రెస్ట్ చూపిస్తారు. నువ్వు సూపర్ అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఆ రోజు ఈవినింగ్ సంజయ్ ఓకే చెప్పటంతో ఆది షాక్. అలా జరిగింది. సంజయ్ ఇక్కడికి రావడం, baby pink formal full hand shirt, కళ్ళకి సన్ గ్లాసెస్, అందానికే కాదు యాటిట్యూడ్కే బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు. అప్పటికే అక్కడ ఉన్న స్టాఫ్ ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్ సంజయ్ సంజయ్ అంటూ అరుపులు కేకలు. కళ్యాణ్కి ఒళ్ళంతా ఒకటే మంట. స్టేజ్ మీద వాళ్ళ నాన్న పక్కనే సంజయ్ కూర్చున్నాడు. జనని మాట్లాడుతూ, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన స్టార్ క్రికెటర్ సంజయ్ గారికి ధన్యవాదాలు అంటూ సంజయ్ వైపు చూసి చిరునవ్వు నవ్వింది. మనోడు సన్ గ్లాసెస్ తీసి పక్కనే నిలబడ్డ నైనాకిచ్చి అందరికీ చేయి ఊపుతున్నాడు. మహేందర్ చుట్టూ చూస్తున్నాడు. అందరి కళ్ళు సంజయ్ మీదనే. ఆది బొకే తీసుకొచ్చి వాళ్ళ నాన్నకి ఇచ్చి సంజయ్కి ఇమ్మన్నాడు. ఆయన లేచి సంజయ్ని చూస్తూ ఆయనకు కొన్ని సంవత్సరాల క్రితం తన కాలేజీలో ఆది గ్యాంగ్ని తుక్కు తుక్కుగా కొట్టిన కాలేజీ స్టూడెంట్ సంజయ్ కళ్ళలో మెదిలాడు. ఆ కుర్రాడు ఇంత పెద్ద క్రికెటర్ అయ్యాడా? ఇప్పుడు ఏకంగా మా హాస్పిటల్ ఓపెనింగ్ చేయడం. బొకే ఇచ్చాడు. సంజయ్ అది తీసుకుని నైనాకిచ్చాడు. జనని మాట్లాడుతూ ఆది గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అన్నది. ఆది మైక్ అందుకుని, I'm very thankful to Mister Sanjay. అంత పెద్ద స్టార్ అయినా మేము ఇన్వైట్ చేయగానే ఇక్కడికి రావడం really it's my pleasure. And ఇంకో ముఖ్యమైన విషయం, మా హాస్పిటల్ యానివర్సరీ సందర్భంగా మా స్టాఫ్ అందరికీ టూ మంత్స్ శాలరీ బోనస్గా ఇవ్వాలని నా ఫియాన్సీ అడ్వైస్ చేశారు. సో తన కోరిక మీదకు మా స్టాఫ్ అందరికీ ఇప్పుడు చెక్స్ ఇవ్వడం జరుగుతుంది. మహేందర్కి అసలు కళ్ళ ముందు జరిగేది డైజెస్ట్ అవ్వడం లేదు.
ఆ రోజు సంయుకి అబార్షన్ అయిన రోజు. మహేందర్ని సంజయ్ మామూలుగా కొట్టగానే లేచి నవ్వుకుంటూ బయటకు వచ్చాడు. ఆది అప్పటికే తనకు తెలుసు సంజయ్ అంటే ఆదికి నచ్చదు. సో ఇది వాడుకుంటే అనుకుంటూ ఆదికి ఫోన్ చేశాడు. ఆది లిఫ్ట్ చేసి, హలో అంకుల్, ఎలా ఉన్నారు? అది నీ చేతిలో ఉన్నది. అర్థం కాలేదు అంకుల్, నీకు ఆ సంజయ్ అంటే కోపం కదూ? మామూలుగా కాదు, బట్ మీ సంయు లవర్ కదా, తనకి మొగుడు నాకు యముడు అయ్యాడు. వాట్, ఏమంటున్నారు? అంటే వాళ్ళకి పెళ్ళి? నేను ఒప్పుకోనని తెలిసి నా కూతుర్ని మాయ చేసి తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. మీరు ఏమి అనలేదా? చూస్తూ కూర్చున్నారా? చూస్తూ కూర్చోటానికి ఇదేమైనా సినిమానా? అందుకే వాళ్ళని విడగొట్టాలని ఫిక్స్ అయ్యాను. అందుకు నీ హెల్ప్ కావాలి. నేనా? నేనేం చెయ్యాలి? అయినా విడగొడితే విడిపోయే రకమావాడు. మీరు ఏం చేసినా మళ్ళీ మళ్ళీ వస్తాడు. నాకు తెలిసినంత వరకు మీ సంయు అంటే వాడికి ప్రాణం. అంత ఈజీగా తనని వదలడు. అయినా ఒకటి చెప్పండి, వాడంటే నన్ను అంతమంది ముందు కొట్టాడని కోపం పగగా మారింది. మరి మీకెందుకు అంత కోపం వాడి మీద? నాకు వాడి యాటిట్యూడ్ నచ్చదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అస్సలు నచ్చలేదు, అండ్ అన్నిటికన్నా నాకు డబ్బు ముఖ్యం. వాడి దగ్గర ఇప్పుడు అది లేదు. అంతేకాదు, వాడు నన్నే సవాల్ చేశాడు. అందుకే ఎలాగైనా వాడిని నా కూతురికి దూరం చెయ్యాలి. గురువే, నేనేం చెయ్యాలి? మరి సంజయ్ విషయంలో నీ అభిప్రాయం ఏంటి? ఆ అభిప్రాయం ఏముంది అంకుల్, ఆరు సెకండ్లలో మారిపోతుంది. ఇప్పుడు మీరు ఇంత రిస్క్ ఎందుకు తీసుకుంటున్నారు? ఆ సంజయ్ మీద మీ అమ్మాయికి కోపం, ద్వేషం రావాలనే కదా. అయినా మీరే అన్నారు వాడి యాటిట్యూడ్ నచ్చదని. నా యాటిట్యూడ్ నచ్చే కదా ఫోన్ చేశారు. వాడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగోలేదు. ఆ రోజు మా కాలేజీకి వచ్చారు. మా డాడీ కన్విన్స్ చేసిన విధానం చూసి ఇంప్రెస్ అయ్యారు కదా. ఇంకా ముఖ్యంగా డబ్బు వాడి దగ్గర లేనిది నా దగ్గర ఫుల్గా ఉన్నది. ఇంతకన్నా ఏం కావాలి? మీరు మీ ఫ్రెండ్ అయిన జనని వాళ్ళ నాన్నని, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కన్విన్స్ చేయండి, జననితో సహా. సరే అయితే ముందు నా సంగతి చూడు, మీకు పది నిమిషాల్లో ఎక్కడికి రావాలో చెప్తా అని కాల్ కట్ చేశాడు. ఆ తరువాత ఆది తన ఇన్ఫ్లుయెన్స్తో మహేందర్కి బాగా దెబ్బలు ఇంకా హ్యాండ్ ఫ్రాక్చర్ అయినట్టు సృష్టించాడు. అలా చేసిన వాడు హాస్పిటల్లో సంయు సంజయ్ని బయటకు గెంటటం చూసి చాలా సంతోషించాడు. అందుకే ఆ రోజు కళ్యాణ్కి హెల్ప్ కావాలా అని అడిగాడు. ఇదంతా గుర్తు చేసుకుని మహేందర్ ఆ ఆది ఏనా ఈ ఆది అనుకుంటూ ఆశ్చర్యానికి గురి అయ్యాడు. ఇప్పుడు ఆది మాట్లాడుతూ మా హాస్పిటల్ స్టాఫ్కి చెక్స్ అందజేయడానికి నా అంటుంటే కింద ఉన్న జనని పైకి వచ్చి ఆది చెవిలో ఏదో చెప్పింది. ఆది కొంచెం ఫీల్ అయినా తప్పదు కాబట్టి మా స్టాఫ్ అంతా సంజయ్ గారి చేతుల మీదుగా చెక్స్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారని తెలిసింది. సో సంజయ్ గారు, if you don't mind.
సంజయ్ పైకి లేచి మైక్ దగ్గరకు వచ్చాడు. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ చప్పట్లు కొడుతూ విజిల్స్ వేశారు. కళ్యాణ్కి ఆ సౌండ్ కర్ణ కఠోరంగా ఉంది. నేను రావడం చాలామందికి ఆనందం, కొంతమందికి షాక్ ఇచ్చింది అంటూ మహేందర్ వైపు చూసి కళ్ళెగరేశాడు. మహేందర్ ఆది ఇచ్చిన షాక్లో ఉన్నాడుగా. ఆది గారు, మీరు ఎవరిదో పేరు అనౌన్స్ చేయాలనుకుంటే జనని గారు చెప్పారని నా పేరు అనౌన్స్ చేశారు. సో మీరు ఎవరి చేత ఇప్పించదలిచారో వారి చేత ఇప్పించండి అని ఆది వైపు చూశాడు. అయ్యో అదేం లేదు, మీరు మా గెస్ట్, సో మీరే ప్లీజ్ అనగానే సంజయ్ భుజాలు ఎగరేస్తూ it's okay అన్నాడు. నిజానికి ఆది కొంతమందికి వాళ్ళ నాన్న చేత, మరి కొంతమందికి జనని వాళ్ళ నాన్న చేత చెక్స్ ఇప్పించాలనుకున్నాడు. వాళ్ళిద్దరూ రెడీ అయ్యారు. జనని నేమ్స్ అనౌన్స్ చేస్తుంటే ఒక్కొక్కరు స్టేజ్ మీదకు వచ్చి చెక్స్ తీసుకుంటున్నారు. అది చూస్తూ కళ్యాణ్ ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూర్చోలేక వెళ్ళిపోవాలని పైకి లేచాడు. అసలు వెళ్ళే దారేది? అందరూ గుమికూడి నిల్చుంటే షిట్ అనుకుంటూ వెనక్కి వచ్చి కూర్చున్నాడు. ఆ ప్రోగ్రాం అయ్యాక ఓపెనింగ్ ప్రోగ్రాంకి వెళ్ళారు అంతా. సంజయ్ చేతుల మీదుగా బ్లాక్ ఓపెన్ అయింది. ఆది అయితే సంజయ్కి పడిపోయాడు. అసలు వదలకుండా తిరుగుతున్నాడు. మహేందర్, కళ్యాణ్ చూస్తూ నిల్చున్నారు. ఒకసారి ఆశ్చర్యం, ఇంకోసారి అసూయ. సంజయ్తో స్టాప్ తేగ సెల్ఫీలు దిగేశారు. కొంతసేపటికి సంజయ్ని తన చాంబర్కి తీసుకెళ్లాడు ఆది. ఈలోపు ఏదో పని పడటంతో జననిని అక్కడ ఉండమని వెళ్ళాడు. తను అటు వెళ్ళగానే జనని, సంజయ్ ఇద్దరు హైఫై ఇచ్చుకున్నారు. ఎందుకు? ఏమంటున్నాడు జనని మా తోడల్లుడు అనగానే ఇంకేమంటాడు, మనం పన్నిన వలలో పడ్డాడు, నెక్స్ట్ ఏంటి అని జనని అడగగానే సంజయ్ ఏదో చెప్పాడు. నెక్స్ట్ ఎవరు హీరో నీ టార్గెట్? ఇంకెవరు, కళ్యాణ్. ఇంకెందుకు లేట్, కానీ అన్నది నవ్వుతూ. సరే నువ్వు ఓ పని చేయి, ఆదికి ఏదో ఒకటి చెప్పి ఆ కళ్యాణ్ని ఇక్కడికి పంపు. అవును అందరూ ఇక్కడే ఉంటే మన పాప రాలేదేంటి? మన సంజయ్ కళ్యాణ్ని ఎలా డీల్ చేస్తాడు? మన సంయు పాప ఇక్కడికి రాకుండా మరెక్కడుంది? ఏం చేస్తోంది? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.